My dear friends, welcome back. So ఒకసారి వచ్చారు కదా, దయచేసి స్కిప్ చేయకుండా ఒక్క మొత్తం హాఫ్ అన్ అవర్ వ్లాగ్ ఒక ఫోర్ మినిట్స్లో అయితే నేను ఎడిట్ చేశాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ రొటీన్ మీతో షార్ట్ షేర్ చేసుకుంటున్నాను. కానీ కొంచెం సేపే మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేశాను, తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? సో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు నా వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా సబ్ చెప్పండి, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ మార్నింగ్ వాష్ అయిపోయి, వాష్ అంటే వాష్ అంటే అంట్లు కడిగినట్టు నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అన్నమాట. ఇక్కడ నా న్యూ డ్రెస్ వచ్చేసి ఇది. అప్పుడు అప్పట్లో నేను చాలా సన్నగా ఉండేదాన్ని, ఈ మధ్య చాలా లావ్ అయిపోయాను. డబల్ ఎక్స్ఎల్ పట్టింది నాకు, అయినా కూడా ఎలానో అనిపిస్తుంది. అద్దంలో చూసుకుంటే బాగానే ఉంది, కానీ వీడియోలో ఇంకా లావుగా పడ్ పడినట్టు కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉంది చూడండి, లావుగా ఉన్నానా? సో డైట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను నా ఛానల్లో డైట్ ప్లాన్స్, అలాగే నేను చేసే డైట్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ ఏమవుతుంది అంటే, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను. ఇంకా అవి వాష్ అయినా వాటర్ వస్తాయి కదా, సో వల్ల చెట్లు జరిపి కొన్ని నీళ్ళు వేసేసి బాగా శుభ్రం చేస్తున్నాను సైడ్కి. ఆ తర్వాత వాషింగ్ మిషన్లో నీళ్ళు వదులుతుంది కదా కడిగి, సో ఆ నీళ్ళు నేను ఆ చెట్ల దగ్గర, చెట్లకు వేయను, దాని కింద కొంచెం బ్యాడ్గా ఉంటుంది, చెత్త చెత్త వచ్చేసి, సో దాంతో క్లీన్ చేయాలి అనేసి అవి అలా జరుపుతున్నాను. అలా టైం పెట్టేసి వాషింగ్ మిషన్లో వచ్చేసాను. ఇంకా డైరెక్ట్ నా కిచెన్ రూమ్లోకి వచ్చేసాను. చాలా పెద్ద వీడియో అయితే క్లిప్ చేశాను, కానీ అక్కడక్కడ కట్ అయిపోయింది. నా కెమెరా నాకు తెలియకుండానే బంద్ అయిపోతుంది. సో అది ఎందుకు అంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది అందుకనేసి. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా, చేసుకోకపోతే చేసుకోండి. నా వ్లాగ్స్, నా షార్ట్స్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి తప్పకుండా, ఓకే నా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కిచెన్ రూమ్లో నేను వచ్చేసి స్టవ్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఆల్రెడీ రైస్ మార్నింగ్ పెట్టేసుకున్నాను, ఆ క్లిప్స్ మీతో షేర్ చేయలేదు. నెక్స్ట్ వీడియోలో, ఈ వీడియోకి చాలా మంది లైక్స్ ఇచ్చి ఆ తర్వాత సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా అండి నేను చాలా బ్లాగ్స్ అనేటివి మీతో షేర్ చేసుకుంటాను. తప్పగా ఎవరు అర్థం చేసుకోకరి, ఓకేనా? సో నేను చే ఫస్ట్లో యూట్యూబ్ చేసేదాన్ని, కానీ కొన్ని కారణాల వల్ల అది నేను ఏం చేశానంటే వీడియోసే మొత్తం డిలీట్ చేసేసాను. అలాంటి పరిస్థితి అది, ఏం చేయాలి చెప్పండి. సో కొంతమంది ఉంటారు అస్సలు ఒకరు మంచిగా ఎదుగుతున్నారు అంటే, ఎదగడం అంటే ఎలాగైనా సరే అది పని చేస్తున్నా సరే, లేకపోతే అమ్మ వాళ్ళు పెట్టినా సరే, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చినా సరే, మనకు అస్సలు ఎలా ఉన్నారంటే ఇప్పుడు ఈ సొసైటీలో హేళనగా చూస్తారు ఫ్రెండ్స్. మరి విచిత్రంగా చూస్తుంటారు, ఏమేమో చేస్తుంది తిక్కది అది ఇది చాలా మాటలు విన్నాను. ఈసారి అయితే నేను స్టాప్ చెయ్యను. ఎందుకు అనుకుంటే నాకు నా ఫస్ట్ యూట్యూబ్లో నాకు ఎవరు సపోర్ట్ చేశారు అంటే మా హస్బెండ్, అలాగే మా మామయ్య, మా అమ్మ, ఈ ఒక చెల్లెలు ఉంది నాకు. సో ఆ చెల్లెలు, ఈ ఫోర్ మెంబర్సే ఫ్రెండ్స్. ఈ ఇయర్ మా మామయ్య లేరు కానివ్వండి, తను ఉంటే ఇంకా కొంచెం సపోర్టివ్గా ఉండేది, బాగా వీడియోస్ చేసేదాన్నేమో. కానీ కొంచెం తనకి హెల్ప్ హెల్త్ పాడైపోయి అలా తను ఇంకా లేరు, చనిపోయారన్నమాట. ఇంక అప్పటి నుంచి నేను వీడియోస్ ఆఫ్ చేసేసాను. ఈ పక్కన ఉన్న కొంతమంది ఉంటారు వేస్ట్ క్యాండిడేట్స్, వాళ్ళకి ఏం చేసినా నష్టమే ఫ్రెండ్స్, ఎలా ఉన్నా నష్టమే. అందుకనేసి ఇంకా కొన్ని రోజులైతే బంద్ చేసేసి ఇంట్లో కూర్చున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, ఓకేనా? టమాటో కర్రీ రెసిపీ మీతో షేర్ చేసుకున్నాను, చూసినారా? ఒకసారి మళ్ళీ ఇంకొకసారి చూడండి. షార్ట్స్ అప్లోడ్ చేశాను, అవి కూడా.